సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరినైనా విమర్శిస్తే, లేదంటే ఎవరినైనా ఘాటుగా బూతులు తిడితే రాత్రికి రాత్రే సెలబ్రిటీ అయిపోతారు. మొత్తం అందరి మొబైల్స్లో వాళ్ళ గురించే. మొన్న ఆ పచ్చళ్ళకు సంబంధించి, ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ గారి గురించి ఒక ఐటీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్త నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అతని గురించి చర్చ. ఒకప్పుడు అతను ఎవరో ఎవరికి తెలియదు వాస్తవానికి. అతను కూడా ఒక సాధారణ వ్యక్తే. నాకు తెలిసి 2019 ఎన్నికలకు ముందు ఈ కిరణ్ అనే వ్యక్తి మామూలుగా అప్పట్లో మీడియా వాళ్ళందరూ కూడా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది, మళ్ళీ Jagan సీఎం అవుతాడా, బాబు గారు సీఎం అవుతారా, Pawan సీఎం అవుతారా అని అడిగినప్పుడు Jagan కనుక మళ్ళీ సీఎం అయితే ఇప్పుడు ఈ గడ్డి తింటున్నాం, రేపు పొద్దున ఆ గడ్డి కూడా ఉండదు మనకి, నేను చెప్తున్నాను రాసుకోండి, బ్రహ్మం గారు చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ కిరణ్ చెప్తేనే ఎవడో నమ్మడు అని మాట్లాడిన వ్యక్తి. అప్పుడు ఆ వీడియో బాగా వైరల్ అయింది. అప్పటికే ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయాడు ఎక్కడ చూసినా. తర్వాత అతను ఎప్పుడైతే టీడీపీకి అనుకూలంగా మాట్లాడాడో, టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా అతను తీసుకురావడం, అతనితో ఇంటర్వ్యూలు చేయడం, అతన్ని ఇంకా మాట్లాడించడం, మొత్తానికి అతన్ని ఐటీడీపీ కార్యకర్తను చేసేశారు. మొత్తానికి అవి ఏమో ఇంతకుముందు కూడా ఆయన టీడీపీ కార్యకర్త అయి ఉండొచ్చు, టీడీపీ అభిమాని అయి ఉండొచ్చు, అతనికి ఒక హోదా కల్పించేశారు. అప్పటి నుంచి టీడీపీ తరపున ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. తప్పేం లేదు, అలాగే వైసీపీలోనే ఉంటారు, టీడీపీలో ఉంటారు, అన్ని పార్టీల్లోనే ఉంటారు, అది తప్పేం కాదు, మాట్లాడచ్చు, అది వాళ్ళ స్వేచ్ఛ, దానికి ఎవరు అడ్డు చెప్పరు. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధి దాటి అంటే ఎవరి స్థాయి ఏంటి, ఇప్పుడు నేనున్నాను, నా స్థాయికి మించి మాట్లాడకూడదు. నేను ఎంత జర్నలిస్ట్ అయినా నాకు ఎంత అనుభవం ఉన్నా ఒక స్థాయి ఉంటుంది, ఒక నిర్దిష్ట పరిమితి ఉంటుంది, ఆ పరిమితి దాటకూడదు, ఆ లైన్ దాటకూడదు. జగన్మోహన్ రెడ్డిని విధానపరంగా విమర్శించవచ్చు, ఎవరికైనా హక్కు ఉంది, ఓటేసిన ప్రతి ఒక్కరికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. Jagan ని విమర్శించవచ్చు, బాబు గారిని విమర్శించవచ్చు, పాలసీల్ని ప్రశ్నించవచ్చు, విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటే అందులో లోటుపాట్లు ఎంచవచ్చు. అది భావ వ్యక్తి స్వేచ్ఛీకరణ, అది మన స్వేచ్ఛ అది. అయితే అంతకు మించి వ్యక్తిగతంగా విమర్శించడం, వ్యక్తిగతంగా అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి భార్యని అలా అనుకుంటే మరి ఇంతకుముందు టీడీపీ వాళ్ళు విమర్శించారు కదా, విమర్శించారు, ఇప్పుడు వాళ్ళు అనిపిస్తున్నారు, అప్పుడు వాళ్ళు చేశారు, తప్పు చేశారు, వాళ్ళు గడ్డి తిన్నారు, ఇప్పుడు మనం కూడా గడ్డి తిందామా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. కానీ ఎంత దారుణంగా ఏదో ఇతను తెలిసినట్టు, ఇతను చూసినట్టు ఆయన భారతీ గారి మీద పడి ఆడడం ఎందుకు, ఆవిడ మీద ఎందుకు విమర్శలు? అంటే Jagan ని టార్గెట్ చేయాలంటే భారతీ గారిని విమర్శించాలా ఎందుకు? రాజకీయాల్లో ఎవరైనా సరే ఎవరు చేసినా తప్పే. రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చిన నాయకుల్నే ప్రశ్నించండి, విమర్శించండి, తప్పులేదు. ఇంకా ఆరోపణలు చేయండి, లిక్కర్ స్కామ్ చేసేసాడు, వేల కోట్లు తినేసాడు అని చెప్పండి, వాళ్ళు నిరూపించుకుంటారు. ఆరోపణ అంటే బురద జల్లేయడమే. కానీ ఇలాగ అనవసరమైన లేనిపోని ప్రచారాలు చేసి ఏదో లబ్ధి పొందుదామని, ఏదో సాధిద్దామని అనుకుంటే, కానీ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అద్భుతంగా ఉంది. ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేశారు, అలాగే అతను క్షమాపణ చెప్పాడు, ఐటీడీపీ నుంచి అతను తొలగించారు, అంతా బాగానే ఉంది. మరి దీని వెనక కూడా ఏమన్నా రాజకీయ ఆలోచన ఉందా, వ్యూహం ఉందా? ఇమీడియట్గా అతను అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ చేసి అతను సేఫ్ చేశారా? ఏదైనా అనుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ ఇలాంటి వాళ్ళని ఏ పార్టీ ప్రోత్సహించకూడదు. ఈవెన్ వైసీపీ కూడా పక్క పార్టీకి సంబంధించి ప్రత్యర్థులైనంత మాత్రాన నాయకులు విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు. వాళ్ళ భార్యల జోలికి, వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి వెళితే ఎవరిదైనా తప్పే, ఎవడు చేసినా తప్పే, ఎవడైనా సరే. అలాంటి వాడు అసలు రాజకీయాల్లోకే పనికిరాడు, రాజకీయాల్లోనే ఉండడానికి పనికిరాడు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే సమాజంలో అలాంటి వాళ్ళకి సమాజమే తగిన గుణపాఠం చెప్తుంది.